హాయ్ అండి, welcome back to YouTube channel Mallika Charvitha. ఈరోజు వీడియోలో సబ్బాక్షి బోండాలు టేస్టీగా వడల రెసిపీని షేర్ చేస్తాను. కావాల్సిన మోతాదులో ఎక్కువ క్వాంటిటీని సబ్బాక్షిని తీసుకొని ఈ వడలను తయారు చేసుకోవాలి. స్నాక్స్ టైంకైనా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటాయి. ఈవెన్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలామంది సబ్బాక్షి బోండాలు ఇష్టపడరు. సబ్బాక్షి ముట్టని వాళ్ళు కూడా పెట్టి చూడండి, అస్సలు గెస్ చేయలేరు ఈ రెసిపీని మీరు సబ్బాక్షితో చేశారని. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మాకైతే చాలా ఇష్టం ఈ రెసిపీ. ఇప్పుడు ఇక్కడ మా అత్తమ్మ వడలేస్తూ ఉందన్నమాట. చాలా టేస్టీగా చేస్తుంది సబ్బాక్షి వడలు వేస్తూ ఉందన్నమాట. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది, టేస్టీగా ఉంది, క్రిస్పీగా ఉందన్నమాట. చాలా బాగా వచ్చాయి కూడా వడలు. అత్తమ్మ అయితే ఇంకా బాగా చేస్తుంది. మా అంశు చెప్తుంది చాలా బాగుంది అనేసి. మరి ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఈ రెసిపీ కోసం ఒక కట్ట సబ్బాక్షిని తీసుకోవాలి. చిన్నవైతే రెండు కట్టలు, పెద్దదైతే ఒక కట్ట సరిపోతుంది. చెప్పు. అవును.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నానమ్మ సబ్బకి బోండా వేస్తుంది. ఇలా క్లీన్గా సబ్బకి ఎక్కించుకోవాలి. అండ్ ఒక బౌల్లో శనగపిండి వేసుకోవాలి.
Charvitha వచ్చేసి మమ్మీ నేను చెప్తాను అంటుంది. సరే చెప్పమ్మా అన్నాను. ఇప్పుడు వచ్చేసి నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత సబ్బాక్షిని చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి Charvitha ఆడుతుందన్నమాట. అమ్మ నన్ను కూడా వీడియోలో చూపించు అంటుంది, అందుకే వీడియో తీశాను.
రాసుకోవాలమ్మా, రాసుకుంటేనే బాగా చదవచ్చు. పొద్దున్న లేసి సిక్స్ సిక్స్ థర్టీ క్లాస్ వస్తుందమ్మా.
తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, సబ్బాక్షి, బియ్యపిండి, శనగపిండి, రుచికి తగినంత ఉప్పు, కారం, వంట సోడాని తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సబ్బాక్షి నుంచి ఉల్లిపాయల నుంచి నీరు ఊరే దాన్ని బట్టి పిండి పడుతుంది. కావలసింటే మీరు అప్పుడు కూడా వేసుకొని పిండి కలుపుకోవచ్చు. ఈవెన్గా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి పిండినంతా. ఇక్కడ వచ్చేసి Charvitha వాళ్ళ నాన్నమ్మకి, నాన్నమ్మ నేను వేస్తాను సాల్ట్ అంటుంది. వాళ్ళ నాన్నమ్మ వచ్చేసి నీకు తెలియదు ఎంత వేయాలో అనేసి ఇప్పించుకొని వేసేస్తుంది అనమాట. తనకి ఇవ్వకుంటే డిసప్పాయింట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వాటర్ వేస్తుంటే వాటర్ అయినా పోస్తాను అంటుంది, అయినా కూడా ఎక్కువ వేసేస్తుందేమో అని ఇవ్వలేదు. అంతే, ఇంక పాపం చూస్తూ కూర్చుందలా. మీలో ఎంతమందికి ఈ సబ్బాక్షి వడలంటే ఇష్టమో కమెంట్ చేసి చెప్పేయండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా మనం కలుపుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ డీప్ ఫ్రైకు సరిపడేలాగా ఆయిల్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఆయిల్లోకి వదిలేయాలి. ఆయిల్కి పట్టేలా విధంగా ఎన్ని వడలైతే అన్నీ వేసుకోవాలి. వడల్లాగా చేయడం రాని వాళ్ళు కూడా పకోడీలాగా వేసుకుని తినేయచ్చు. ఇప్పుడు ఈ వడలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టి వేయించకూడదు అనమాట, మాడిపోతాయి, లోపల ఉడికి ఉండదు. ఈవెన్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి వడలను. ఇప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా అనిపిస్తాయి అన్నమాట వడలు. ఆల్మోస్ట్ వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే అయిన తర్వాత వేగిన తర్వాత పక్కన తీసేసుకోవడమే వడలను. ఇప్పుడు వచ్చేసి టేస్ట్ అయితే చూస్తున్నాను ఎలా ఉందో అని. అత్తమ్మ టేస్ట్ చూడు, ఉప్పు కారం అంతా అయిందో లేదో అని చెప్తుంది. ఇప్పుడు చూస్తున్నా, చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ వడలు.
మెత్తగా ఉండే, బాగుండే.
మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
అట్లే
అంశు రియాక్షన్ చూడండి, చాలా బాగుంది అని చెప్తుంది.
ఎట్లుంది? బాగుందా? అభిజిత్
బాగుంది.
బాగుందా? నానమ్మ చేసిండేది ఎట్లుంది వడ?
బాగుంది.
బాగుందా? తింటారు ಒಂದು కొరుకొని ఇప్పుడు చెప్పు రివ్యూ. ఉక్కో.
మిరియాలంతా చూస్తే తిట్టుకుంటారు చూడు, వాళ్ళే చేసుకున్నారు. ఒక్కో నీకు పంపిస్తాను లేమ్మా, ఫోన్ చేయి.
సూపర్, ఫెంటాస్టిక్.
తర్వాత మిగిలిన పిండిని నెక్స్ట్ బ్యాచ్లో వేసుకుంటూ ఉండడమే. ప్లీజ్ మీకు వీడియో కనుక నచ్చితే please like and subscribe to my YouTube channel Mallika Charvitha. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి. చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. బాయ్ బాయ్. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను.